ఇంటి పోరుతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న పార్టీలకు ఆ సామాజిక వర్గాల వార్నింగ్తో ఉక్కుపోత మొదలైంది. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలని, ఏకతాటిపైకి 9 ఆదివాసీ తెగలు టికెట్ కేటాయించాలని గొండెతరులు భేటీ. ప్రధాన పార్టీలు ఆదివాసులకే టికెట్లు ఇవ్వడంతో అక్కడ తిరుగుబాటుకు అడుగులు పడ్డాయా? ఆ సామాజిక వర్గాల బరిలో నిలిస్తే చిక్కులెవరికి? అడవుల జిల్లాలో అసలేం జరుగుతుంది చూద్దాం.
అడవుల జిల్లా adilabad ఖిల్లాలో రోజుకో ట్విస్టుతో రాజకీయాలు మలుపులు తిరుగుతున్నాయి. నిన్న మొన్నటి దాకా అభ్యర్థుల ఎంపికలో తర్జన భర్జన పడ్డ ప్రధాన పార్టీలు మొత్తానికి అభ్యర్థులను ప్రకటించాయి. bjp అభ్యర్థిగా మాజీ ఎంపీ గోడం నగేష్, congress నుంచి ఆత్రం సుగుణ, brs అభ్యర్థిగా ఆత్రం సక్కు ఎంపీ ఎన్నికల బరిలో నిలిచారు. 3 వారాలుగా అభ్యర్థుల ప్రచారాలు కూడా నిర్వహిస్తున్నారు. కొత్తగా పార్టీలో చేరిన వారికి టికెట్లు కేటాయించడంతో congress, bjpలో ఆశావహులు అలకబూనారు. అయితే అధినాయకత్వాలు అభ్యర్థులు నేతలకు నచ్చచెప్పడంతో ఇంటి పోరు సద్దుమణిగింది. గెలుపు వ్యూహాల్లో పార్టీలు తలమునకలైన సమయంలో మరో 2 గండాలొచ్చి పడ్డాయి. దీంతో టికెట్ దక్కించుకున్న నేతలకు ఏం చేయాలో పాలుపోవడం లేదట. నిర్మల్లో ఆల్ ఇండియా బంజారా నేతల సమావేశం, బోధ్లో గోండేతర నేతల సమావేశాలు ప్రధాన పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. adilabad ఎంపీ సీటును 3 ప్రధాన పార్టీలు కూడా గోండు నేతలకు కేటాయించడంతో ఇప్పటికే లంబాడా సామాజిక వర్గ నేతలు రాజకీయ పార్టీలపై నిప్పులు చెరుగుతున్నారు. తమని రాజకీయంగా అణగదొక్కడానికి తమ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదని ఆ వర్గం నేతలు ఆరోపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది లంబాడాలు, 10 లక్షల మంది ఆదివాసీల జనాభా ఉంటే రాజకీయ పార్టీలు ఏ జనాభా దామాషా ప్రాతిపదికన టికెట్లు ఇచ్చాయో చెప్పాలని నిలదీస్తోంది బంజారా వర్గం. అధికార ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికైనా తమ వైఖరిని మార్చుకుని లంబాడా సామాజిక వర్గ నేతలకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. తమకు మద్దతివ్వకుంటే పార్టీ రహితంగా ఏకమై బంజారాల సంక్షేమానికి కృషి చేస్తున్న వారికి పార్లమెంట్ ఎన్నికల బరిలో దింపుతామని ఇచ్చిన అల్టిమేటం అభ్యర్థుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. ఓవైపు లంబాడా సామాజిక వర్గంతోని పార్టీలకు తలపోటు ఉండగా అది చాలదన్నట్లు ఇప్పుడు గోండేతరులు కూడా ఏకమై తమకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తుండటంతో పెనం మించి పొయ్యిలో పడ్డట్లయింది ప్రధాన పార్టీల పరిస్థితి. రాజకీయంగా ఎస్టీ రిజర్వ్డ్ పదవుల్లో రాజకీయ పార్టీలు తమను పరిగణలోకి తీసుకోవడం లేదని ఆరోపిస్తున్నారు గోండేతరులు. గోండు తెగ నాయకులనే 3 పార్టీలు ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించాయని మండిపడుతున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ రిజర్వ్డ్ పదవుల కేటాయింపుపై ఇప్పుడే స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు గోండేతరులు. భవిష్యత్తులో ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఇతర ముఖ్యమైన పదవుల్లో ఒకటి గోండులకు ఇస్తే మరొకటి గోండేతర తెగలకిచ్చేలా పార్టీలు ఆలోచన చేయాలంటున్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలు 15వ తేదీలోపు స్పష్టత ఇవ్వాలని వారు అల్టిమేటం కూడా ఇచ్చారు. దీంతో adilabad పార్లమెంటు నియోజకవర్గంలో ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయో ప్రధాన పార్టీలకు పెద్ద ప్రశ్నగానే ఉంది ఇప్పుడు.
లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీలు ఎన్నో ఏళ్లుగా ఉద్యమిస్తున్నారు. ప్రస్తుతం రాజకీయ పదవుల్లో తమను అసలు పరిగణలోకి తీసుకోవడం లేదని గోండేతర తెగలన్నీ గొంతు కలిపాయి. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఆదిలాబాద్లో గిరిజన తెగల మధ్య చిచ్చు పార్టీలకు అగ్ని పరీక్ష పెడుతోంది. ప్రధాన పార్టీలు తమ ప్రాతినిధ్యంపై స్పష్టత ఇవ్వకుంటే గోండేతర వర్గం నుంచి ఒక నేతను స్వతంత్ర అభ్యర్థిగా పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దింపుతామని చెబుతున్నారు. ఫర్దాన్ సమాజం నుంచి దుర్వ నగేష్, పెందూర్ సుధాకర్, నాయక్పోడ్ తెగ నుంచి సట్ల అశోక్లలో ఎవరో ఒకరిని పోటీ చేయించాలన్న ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆదివాసీ తెగల్లో చీలిక రావడం, తమ డిమాండ్లని పరిగణలోకి తీసుకోకపోతే ఎన్నికల బరిలో దిగుతామని హెచ్చరించడంతో ఆదిలాబాద్ రాజకీయం సెగలు కక్కుతోంది. congress, bjp, brs పార్టీల అధిష్టానాలు సత్వరమే స్పందించకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులకు కష్టాలు తప్పవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకవేళ బంజారా, గోండేతర వర్గం నేతలు కనుక బరిలోకి దిగితే మాత్రం ఆదిలాబాద్ బరిలో సరికొత్త రాజకీయ కురుక్షేత్రం మొదలైనట్లే.